D V M Telugu ఛానల్కి స్వాగతం. మానవ హక్కుల సంస్థకు లీగల్ అడ్వైజర్గా అశోక్ కుమార్ ఎన్నిక. జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలనా సంస్థకు లీగల్ అడ్వైజర్గా పలమనేరు పట్టణానికి చెందిన సీనియర్ అడ్వకేట్ బిఎస్ అశోక్ కుమార్ను ఎన్నిక చేసినట్లు ఆ సంస్థ జిల్లా నాయకులు డివి మునిరత్నం, వేలాయుధం రవికుమార్ తెలిపారు. అందులో భాగంగా మంగళవారం పట్టణంలో స్థానిక కార్యాలయం నందు అశోక్ కుమార్కు ఘన స్వాగతం పలుకుతూ ఆయనను పట్టుశాలువతో సన్మానించారు. ఈ సందర్భంగా సుబ్రహ్మణ్యం, మణి, పార్థసారథి మాట్లాడుతూ గత మూడు సంవత్సరాల నుండి మానవ హక్కుల సంస్థ గ్రామీణ, పట్టణ ప్రజలకు నిరంతరం వివిధ రూపాల్లో పోరాటాలు చేసి సమస్యలు పరిశీలించామని గుర్తు చేశారు. గతంలో చేసిన పోరాటాలను గుర్తు చేసుకుంటూ నూతనముగా ఎంపికైన కమిటీ ద్వారా ప్రజా సమస్యలను గుర్తించి కొత్త ఎత్తుగడలతో పోరాటం చేసి పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు. మానవ హక్కుల బృందం నిస్వార్థంలో చేస్తున్న పోరాటాలను గుర్తించి పలమనేరు సీనియర్ అడ్వకేట్ అశోక్ కుమార్, ఆయన ఏకైక కుమార్తె కవితారాణి స్వచ్ఛందముగా ముందుకు వచ్చి పోరాటానికి న్యాయపరమైన సలహాలు, ఉచిత న్యాయ సేవ చేయడానికి ముందుంటామని చెప్పినందుకు అభినందిస్తూ నియోజకవర్గ కమిటీ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు. ఈ క్రమంలో గంగిరెడ్డి, వినోద్ కుమార్, సరస్వతి, అశోక్, శ్రీనివాసులు, సీనా, బాబు, పాపయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇరవై రెండో తేదీ ఒక పలమనేరు నియోజకవర్గ నూతన కమిటీని ఎంపిక చేయడం జరిగింది. ఆ నూతన కమిటీలో కనీసము అరవై మంది నియోజకవర్గం ద్వారా వస్తే ఐదు మండలాలు కలిపి అందులో ముప్పై ఐదు మందితో నియోజకవర్గ కమిటీ వేసినాం. ఆ నియోజకవర్గ కమిటీలో ముప్పై మంది ముప్పై ఐదు మందితో నియోజకవర్గ కమిటీ వేసినప్పుడు వాళ్ళు కూడా దిశ నిర్దేశం చేసేయడానికి మేము పూనుకున్నాము. అందులో భాగమే ఈరోజు మన పోరాటాలకి లీగల్ అడ్వైజర్లుగా కావాలనే ఒక సంకల్పంతో ఈరోజు మన పట్టణానికి సంబంధించిన ప్రముఖ న్యాయవాదులు అశోక్ కుమార్ గారిని మన కార్యాలయానికి పిలిపించి మన చేస్తున్న పోరాట ప్రజా పోరాటాల్లో భాగస్వాములు కావాలని, అదేవిధంగా పేదల కోసం పనిచేస్తున్నాం కాబట్టి పేదలు కోసం నేను కూడా సైతం మీ పోరాటానికి నేను కూడా నా వంతు నేను కృషి చేసి సహాయం చేస్తాను. పేదల కోసం నేను ఏదో అరాకొర టైపింగ్కి ఆ స్టాఫ్లకి డబ్బులు తీసుకుంటూ సర్వీస్ చేస్తాననే ఒక ఉద్దేశంతో ఆయన ముందుకు వచ్చిన ముందుకు రావడం జరిగింది. ఆయనకి మనం ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాము.